Hi hello friends,
మంచిగా ఈడికెళ్ళి అక్కడ దాకా కొడతా అన్నాడు.
ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను.
వీల్చు దాని కిందకి దీని వెనకెళ్ళి పోవు ఇట్లా మంచిగా పోవు. గుద్దలకి పని చేసిండు ఇది అవ్వాలి
నిన్న రాత్రి కురిసిన వర్షానికి వరదలు, వాగులు, వంకలు, పొలాల నుంచి వరదలు రావడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది అయింది.
మరి ఇదంతా మంచిగా ఉండు, ఇది కూడా బలంగా ఉండు.
అందులో కూడా మా పొలం ఉండడం అదృష్టం. లాస్ట్ వరకు చూడండి,
మంచిది.
చెట్టు వాడే వెంకటాయలు సపోర్ట్ చేయాలి కానీ అర్థం.
చూసి ఎలా ఉంది, ఏం జరిగింది
నడదాం ఇంకొంచెం
ఇంకెందుకు
అని కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి.
అద్దుదా ఎన్ని సార్లు
ఓకేనా ఫ్రెండ్స్?
దగ్గరకు పోయి దగ్గరకు
మోకాలం అంటే అర్థం పడుతుంది. నీ అవన్నీ ఇక్కడ ఇస్తావు నానే ఇక అర్థం చూడు.
అత్యంత అర్ధ పో. ఇది ఎక్కడ కిట్టన మూలైనా, ఒక కిట్టన మూలైనా ఈ అర్ధ చూడు.
ఎట్లా వస్తుంది ఏంది ఇది?
మరి బిడ్డ గింత అర్ధ పోతుంది అంటే ఎక్కడ పొలాలు తాకుతాయి?
క్లారిటీ వస్తుంది.
సెల్లు
అట్లనే పెట్టినావా?
నిన్న నీళ్ళు వచ్చినాయి
మేమే
కాదు,
కడిగేసుకుంటా పెట్టాలి, ఆఫ్ చేసుకుంటా కడిగేసుకుంటా పెట్టాలి.
నీళ్ళు పడతాయారా? పడతాయా?
ఏ 20 20 నిమిషాలు ఉండాలి.
తర్వాత కడి కానీ అవసరం ఉండకపోతాయి.
పోతాయి గీ జోడు జోడు
పుల్లలు కూర్చుతాను.
అనగనగా రాజు, రాజు గాజు,
ఏంటి కక్కరకు పోయేదా?
అనగనగా రాజు, రాజు గాజు.
ఆగో నీ పొలం చూసావారా మనం? జూమ్ అత్త అంటావా?
గెట్లు అది మన గెట్లు చూడండి కానీ లేడేడు.
ఇంకా పెద్ద చెట్టు ఉందిగా ఇదే కొట్టు.
ఏ అంత క్లారిటీ అత్తలేదు.
ఏదిరా ఫస్ట్ అది ఏది చెట్టు? అది గిట్ సైడ్ కనబడేదా?
ఇక గిది గిది నూతి పక్క ముందు చూసినా ఆ చెట్టు ఇది నీది, నువ్వు తినిన చెట్టు
గీ చెట్టు అది. ఇంకా అది బాగున్నది. ఇది మనది. ఇది ఇక్కడ డబ్బా.
ఇది నీది.
వరద బాగానే పోతుంది కదా.
దాని లెవెల్ పోతుంది యారా.
బండి
గోదావరి ఇండ్ల బంద్కి వచ్చింది.
బాగా ఏదిరా? ఇది బాయేదా?
ఇక బాయ్ గిది
ఇది సీన్ వాళ్ళదిరా. దాని అవతల ఉన్నది కానీ ఎగ్జాక్ట్ దాని అవతల ఉంటుంది
గిది గిది నీది ఇది
ఆ చెట్టు.
టాటా బస్ ఇక అంతే.
బాగానే వస్తుంది.
వాళ్ళు మంచిగా పక్కది.
గంగ వచ్చినా కదా, అంత ఉందిగా.
ఉన్న గిన్నె నీళ్ళకి గంగ వరద వరద మనకి కనబడ బంగ్లు వచ్చింది అలా లోపుకున్నట్టు అలా పోతాం పట్టుకొని చేతనే పోతాం.
ఇట్లా ఉంది అట్లా కంటే ఇక.
సో మంచి నీకేం సెట్ ఆకలి.
అబ్బాయి ఈ మొద్దు పొలాలన్నీ మునిగినాయి.
ఇది చేయరా ఇది ఎన్నడూ చూడని ఆనందమయ్యేది.
ఒకరు దానికి ఎడతారా?
డైరెక్ట్ పెట్టు. పనగానే పలకరించిన పొలం అని ఫస్ట్ ఇష్టం మొలకాయ
ఇదిరా
మనిషి మూడు అంత ఉన్నాయి.
ఇలా ఫుల్ ఉన్నాయి.
ఆల్రెడీ కనబడ్డ అదేందో
అలవాటే ఆల్రెడీ.
బండకన్నా పడ్డది. బండ పట్టకపోతే పడ్డది.
జరుగు,
ఓన ఓను.
నా వీడియోలో వార్తలు చక్కగా. ఇగో లేచిందావు, మొత్తం లేచిందావు.
అది వస్తుంది ఇటు నాటు పెడదా, ఇటు నాటు పెడదా, ఇటు నాటు పెడతా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అది రాని నాటు పెడతా, నేను పెడతా. అది వస్తుంది రాని రాని
గదిరా.
గిడికి వస్తే గిడి వస్తుంది రా,
రాని అది ఇటుకత్తే పడదాం.
గిడి వస్తుంది, గీ పక్క వస్తుంది, గిడి వస్తుంది రా, రే గిడి వస్తుంది.
పట్టుకుంటారా నాన్న? సరే వీడియో ఒకటి అది ఆఫీస్ ఆన్ చేసామంటే తారా హైదరాబాద్ అన్నాను, హైదరాబాద్ అన్నాను చూడకుండా
ఇగో పొలం మొత్తం నీళ్ళల్లో ఉంది.
చూపెట్టు.
మీరు ఆగం చేస్తారు అట్టిగా.
పోతాడు మనోడు.
పట్రా పట్రా నాకు ఇది గడ్డి కాదా?
ఈ కలుపురా నీ అవ్వ.
గడ్డి కాదా అది?
నరాల్చీను.
గడ్డి రాది, గడ్డి అది పోనీ రాదు, గడ్డి అది.
హలో, మొత్తం మునిగింది ఎక్కడ పొలాలు మొత్తం కొట్టుకొచ్చినాయి ఎక్కడ ఎక్కడ. ఓ కాలం కాదు, కుట్టాలి పడతాను మొత్తం.
ఇగో తొవ్వ వీనికి అవుతుంది.
ఏ మునిగిందిరా పోడా.
మునిగింది ఇగో, అంత అంత మునిగింది ఇగో. అటే అటే వేస్తారా?
ఏమవుతుంది పోతుంది, ఉన్నది పోతుంది.
కాదు
గోదావరికి పోతాను, గోదావరి
సార్ బండి.
మీరే
హలో
మా ఊర్లో వరదలు వచ్చాయి. వర్షానికి వాగులు వంకలు పొంగుతున్నాయి చూడండి. ఈ వాటర్ నేరుగా వెళ్ళి గోదావరిలో కలుస్తూ ఉంటాయి. ఇప్పుడే కాల్ వస్తుంది, సూరి డానంట.
అరే రాజుగా ఇక్కడికి పోయి టేకు బుట్టలు లేద్దామా?
పోదారా?
ఇటు కూడా మొత్తం ఇటు నుంచి కంప్లీట్గా వచ్చి అటు గోదావరిలో కలుస్తున్నాయి.
ఏంటో.
పైకి
గజ్జారు అనుకుంటే
అంటే అది పెట్టి ఆ మాట
ఓ రా మెల్లగా, ఏ మెల్లగా
అరే
కాళ్ళు లేస్తే కథవే.
మెల్లగా నా పట్టుకో దాయి. ఎట్లా తెచ్చిపోతా బతకం.
అరే నువ్వు అలా
సాయి కట్టేట్రా.
ఇట అని చెప్పి మొత్తం ఊరంతా తిప్పుతాను. ఇంకోటి చేస్తా పట్రా మా వాడు నేను హైదరాబాద్ అన్న చూడకుండా. హాయ్ ఫ్రెండ్స్, మా వాడు నేను హైదరాబాద్ అన్న చూడకుండా వాడు ఊరు పొలాలు, పొలిమేరలు, వరదలు, వాగులు అని చూపెడుతున్నాడు. వర్షంలో తడుచుకుంటా మాకు ఈ గోల్ ఏంటి, వీళ్ళిద్దరు వీళ్ళ ఫ్రెండ్స్ అంట ఇలా తిరుగుతున్నాము.
బండి వస్తాను బా.
దాని ఫోటో అది, అరే దాని ఫోటో అది. అది కూడా మునిగింది ఇక. అరే ఫోటో తీరా.
ఇదంతా రోడ్డు.
గాలం పట్టుకొచ్చాం కావాలి. చేపలు చేపలు వస్తాయి చేపలు. గాలం గాలం తెచ్చాం, గాలం పెద్ద గాలం.
అవి లేతే మళ్ళా.
అదే మురుగుతుంది, అదే లేస్తుంది. బాయ్ బా.
ఈడ చేంజ్ చేస్తాను వచ్చినాయేమో.
ఏం లేదు, పొద్దున వచ్చి చూసిన అటుకెళ్ళి అక్కడ ఇంకా దాన్ని ఇటు ఇటు ఇంకా దాన్ని గుంటలోకి వెళ్ళి వరద వాడుతుంది.
చూద్దాం. చూద్దాం మునిగిందా?
Okay friends, subscribe our channel, like, comment, share చేయండి.
పగ్గాలు గుండు పట్టు పగ్గాలు.